హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను తెలంగాణ స్పెషల్ బగారా రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పైగా ఈ చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా ఈ bagara rice చికెన్ కర్రీతో తింటే, ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా తప్పకుండా bagara rice తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఇప్పుడు ఈ bagara rice ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
bagara rice చేసుకోవడానికి ముప్పావు కేజీ రైస్ని అయితే తీసుకున్నానండి. ఇవైతే నార్మల్ రైస్ అండి, అంటే సోనా మైసూర్ రైసు. మనం వీటితో కూడా చేసుకోవచ్చు, దీంతో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది bagara rice అయితే. అదే గ్లాసుల కొలతతో అయితే ఈ గ్లాస్తో మూడు గ్లాసులు తీసుకున్నాను నేను. వీటిని అయితే టూ టైమ్స్ శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి ఈ రైస్ని అయితే. ఇప్పుడైతే నేను రైస్ని కడుగుతున్నాను. రైస్ని అయితే టూ టైమ్స్ శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ వేసి ఇలా నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని bagara rice చేసుకోవడానికి ఇలా ఒక బాండిని పెట్టుకోవాలి. బాండి అయితే వేడైపోయిందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం వేడవ్వాలండి. నెయ్యి ఆయిల్ కూడా కొంచెం వేడవ్వాలి. నెయ్యి ఆయిల్ అయితే వేడైపోయింది. ఇదిగోండి, బిర్యానీ స్పైసెస్ అయితే తీసుకున్నాను. బిర్యానీ ఆకు, రెండు స్టార్ అన్నస, నాలుగు యాలకులు, మరాఠీ మొగ్గ, చిన్న జాజికాయ ముక్క, జాపత్రి, ఐదు లవంగాలు, దాల్చిన చెక్క, బండ పువ్వు అంటారండి దీన్ని, రాతి పువ్వు అని కూడా అంటారు, బిర్యానీ పువ్వు కూడా అని అనేసి అంటారు. వీటిని ఇప్పుడు స్పైసెస్ని ఆయిల్లోని వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా. మనకి బగారా రైస్ని మంచి టేస్ట్ ఇవ్వడానికి షాజీరా ఏనండి. ఈ షాజీరా అయితే చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని వేయించుకోవాలి. పులావు bagara rice ఒకటే అనుకుంటారు చాలామంది. పులావుకి బగారా రైస్కి డిఫరెంట్ ఏంటంటే ఈ షాజీరానేనండి. ఆంధ్రాలో మనం పులావ్ చేసుకుంటాం, దాంట్లో షాజీరా వేయం. అదే బగారా రైస్లో తెలంగాణ స్పెషల్ అండి ఇది bagara rice. ఇప్పుడు దీంట్లో నాలుగు పచ్చిమిరకాయలని చీరుకుని పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయని చీరుకుని వేసుకుంటున్నానండి. వీటిని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగా రెండు రెబ్బలు కరివేపాకుని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇదే ప్లేస్లో కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఇప్పుడు అవైలబుల్గా కొత్తిమీర పుదీనా లేదని చెప్పేసి నేను కొంచెం కరివేపాకుని వేస్తున్నాను. ఆనియన్స్ అయితే వేగాయండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచుకున్నదైతే చాలా టేస్ట్ ఉంటుందండి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతూ ఉండగా ఎన్ని రైస్ అయితే తీసుకున్నామో దానికి క్వాంటిటీగా వాటర్ తీసుకుందామండి. నేను మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి గ్లాసున్నర అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను మూడు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులున్నర వాటర్ పోయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా కొంచెం వేగాలి. దీంట్లో ఇంకేం మసాలాలు వేయనవసరం లేదండి. bagara rice అంటే ఓన్లీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే చాలా బాగుంటుంది. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏం వేయనవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగిందండి. ఇప్పుడు తీసుకున్న వాటర్ని అయితే వేసేసుకోవాలి. నేను కొలుచుకుని చూపించాను కదా, ఆ వాటర్ని మొత్తం దీంట్లో పోసేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలండి. ఇదిగోండి వాటర్ అయితే మరుగుతున్నాయి కదా. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న రైస్ని అయితే వాటర్ వంచేసుకుని ఇప్పుడు ఈ రైస్ అయితే వీటి వాటర్లో వేసేస్తున్నానండి. రైస్ మొత్తం అయితే వేసేసాం కదా, ఇప్పుడు ఒకసారి గట్టితో తిప్పుకోవాలి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసుకుని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇదిగోండి రైస్ అయితే ఉడుకుతూ వాటర్ అయితే ఇంకా కొంచెం ఉన్నాయి కదా, ఉడుకుతూ ఉడుకుతూ ఉన్నది. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకుని కొంచెం అయితే ఉడికిందండి. ఇంకా పూర్తిగా ఉడకడానికి సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. నేను ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు దీనిపైన మళ్ళీ ప్లేట్ మూత వేసేసుకొని పూర్తిగా ఉడికేంత వరకు ఉంచుకుందాము. ఇదిగోండి రైస్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. bagara rice అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదండి, పొడి పొడిలాడుతూ చాలా మెత్తగా చాలా బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ bagara rice లో కాంబినేషన్గా అయితే మసాలా కర్రీ అయితే చాలా బాగుంటుందండి. చికెన్ కర్రీ అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఈ bagara rice లో కాంబినేషన్గా చికెన్ కర్రీ చేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, చాలా టేస్టీగా bagara rice ని ఎంత సింపుల్గా తయారు చేసి చూపించాను. చాలా తక్కువ స్పైసెస్తో చేశాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీ ఉంటే అదిరిపోతుందండి. ఇప్పుడు వర్షం పడుతుంది, ఈ టైంలో వేడివేడిగా bagara rice అండ్ చికెన్ కర్రీతో తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.